Hello guys, welcome back to Techie Tho Savaari Vlogs. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి మన మోక్షల్ చూడండి. కాయ్ మోక్షల్, కాయ్ సరే, ఈరోజు మార్నింగ్ లేచేసినాడు. సో అండ్ అలాగే అందరికీ బిలేటెడ్ హ్యాపీ వినాయక చవితి. సో అందరూ ఫెస్టివల్ సెలబ్రేషన్ బాగా చేసుకున్నారని అనుకుంటున్నా. మేమైతే ఇక్కడ చాలా బాగా చేసుకున్నాం. బట్ నాకైతే టైం సరిపోలేదు వీడియో రికార్డ్ చేసుకొని అది ఒక వ్లాగ్ పెట్టడానికి. బట్ మన లాస్ట్ వీడియోలో మీరు చూసినట్టు Thanksgiving and budget planning video చేసాం కదా. సో దాని తర్వాత నాకు ఆల్మోస్ట్ 3 to 4 weeks time అయితే పట్టింది. అక్కడ నేను వీడియోలో చెప్పినట్టుగా మీకు కార్ తీయాలి అని చెప్పి అన్నాను కదా. సో దానికి తిరగడానికి అండ్ అలాగే ఆఫీస్లో కూడా కొంచెం వర్క్ ఉండడం వల్ల నేను వీడియోస్ ఏమీ తీసుకోలేదు. బట్ నేను కార్ తీసుకోవడంలో అయితే మా ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకొని మనం మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో అండ్ అలాగే చాలా ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ కన్సల్టెన్సీస్ని కలిసి మనం ఫైనల్లీ ఒక కార్ అయితే మనం తీసుకోవడం అయితే జరిగింది. అండ్ అలాగే నేను చెప్పినట్టు ఎల్లో ప్లేట్ వెహికలే తీసుకున్నాము. సో తీసుకొని మనకు Uber and Rapido attachment process ఇవన్నీ కూడా మనం ఫినిష్ చేసేసుకున్నాం. సో నేను అవైతే రికార్డ్ చేయలేదు, బట్ ప్రాసెస్ అయితే ఫినిష్ చేసేసుకున్నాం. Hello guys, welcome to my channel Techie Tho Savaari Vlogs. మనమైతే 2018 మోడల్ కార్ తీసేసుకున్నాం. టాటా ఇండికా తీసుకున్నా నేను. అదైతే మనకు సిటీలో కొంచెం ఈజీగా డ్రైవ్ చేసుకోవడానికి అంత బాగుంటుంది కాబట్టి, అండ్ అది సర్వీస్ టైం కూడా దగ్గర ఉన్నట్టుంది వెహికల్ మనం తీసుకున్నప్పటికీ. సో ఈరోజు నేనైతే వెళ్ళి సర్వీస్ చేసుకొని మనం రేపటి నుంచి మనం ప్లాన్ చేసుకున్న బడ్జెట్ ప్లాన్ చేసుకున్నట్టు మనం ఆఫీస్కి ఆ వెహికల్లోనే మనం వెళ్ళడం అయితే జరుగుతుంది. మీకు ఆ వీడియోస్ కూడా ఇంకా నెక్స్ట్ అప్కమింగ్ నా వీడియోస్లో రాబోతున్నాయి. సో మీరైతే చూసేసేయండి. ఇప్పుడైతే నేను మీకు వెహికల్ చూపిస్తాను అండ్ అలాగే మనం సర్వీస్ చేసుకోవడానికి వెళ్తున్నాం. So let's start our video guys. చూడండి గైస్, ఇదిగోండి మనం మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో ఉన్న ఒక ఏజెన్సీకి అయితే వచ్చున్నాము. ఆల్రెడీ నేను చెప్పినట్టు ఒక కారు తీసుకోవాలి అనుకున్నాం కదా. సో ఇక్కడికైతే మనం వచ్చి వెహికల్ అనేది చూస్తున్నాము. చూడాలి ఇక్కడ ఏదన్నా మనకు సెట్ అవుతుందా అనేసి. ఇక్కడైతే చాలా కార్స్ ఉన్నాయి.
వీకెండ్లో మనం కొంచెం అర్లీగానే వచ్చేసినాం కాబట్టి ఇంకా ఎవరు రాలేదు. చూడాలి, మంచి వెహికల్ అనేది మనం ఫిల్టర్ అవుట్ చేద్దాం. అండ్ ఇక్కడ అలాగే 100 ఫీట్ రోడ్లో చాలా కార్ ఏజెన్సీస్ ఉన్నాయి. అన్నీ కూడా మనం విజిట్ చేసేసుకొని మన వెహికల్ అనేది ఫైనలైజ్ చేసేసుకుందాం. ఇదిగోండి కనిపిస్తుంది అక్కడ మీకు ఎల్లో బోర్డు వెహికల్స్ కూడా ఉన్నాయి. చూద్దాం, let's see guys.
Maruti బండి ఏదైనా బాడీ సేఫ్టీ కాదు కదా. రెండు ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి.
చూడండి గైస్, మన ఫ్రెండ్స్ మహేష్ అండ్ వెంకటేష్ కూడా నాతో పాటు వచ్చారు ఈరోజు. మొత్తం కార్స్ ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. ఇదిగోండి మనం వచ్చిన ఏజెన్సీ వచ్చి మోటార్ లింక్స్, మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో ఉంది ఆఫీసు. ఇదిగోండి సమ్ 100 ఆఫ్ కార్స్ ఉన్నాయి. మనం మనీ పెట్టే కొద్దీ మనకు కార్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. చూడండి, బేసిక్ మోడల్ నుంచి టాప్ ఎండ్ మోడల్ వరకు మనకు కార్స్ ఉన్నాయి.
ఈ యాక్సిడెంట్ ఉంది.
వెంకీ, ఇంతసేపు మన వెహికల్ చూసాం కదా, ఏమనిపించిందిరా నీకు ఇక్కడ వెహికల్స్ ఏమన్నా తీసుకోగలమా?
హ్మ్. వెహికల్స్ బాగున్నాయి. బడ్జెట్ వైజ్ 2 నుంచి స్టార్ట్ అవుతాయి అంటున్నారు. సో మనకు ట్రావెల్ కాబట్టి ఎల్లో బోర్డు చూస్తున్నాం మెయిన్.
ఉన్నాయి, ఎల్లో బోర్డులు కూడా ఇక్కడ ఉన్నాయి, చూస్తున్నాము.
ఎల్లో బోర్డు చూసి దాంట్లో బడ్జెట్ అంటే మనం రెగ్యులర్గా ఇంకా ట్యాక్సీ టైపు అలా వాడాలి కాబట్టి మంచి బండి మన బడ్జెట్లో తీసుకొని చూద్దామని ప్లాన్ చేస్తున్నాం. ఓకే, వెహికల్స్ అన్నీ బాగున్నాయి, నీట్గా ఉన్నాయి.
ఎండ అయితే తీవ్రంగా ఉంది గైస్. చూద్దాం, మన మహేష్ కూడా వెనకాల చూడండి ఇన్స్పెక్ట్ చేస్తున్నాడు వెహికల్ ఒకటి. చూద్దాం మనకి ఏదైనా సెట్ అవుతుందేమో. ఎండ అయితే చాలా హెవీగా ఉంది. మళ్ళీ కలుద్దాం గైస్. గైస్ ఇదిగోండి నేను చెప్పిన వెహికల్ అయితే ఇదే, ట్యాక్సీ ప్లేట్. చూడండి మీకు మొత్తం వెహికల్ చూపిస్తాను. సో చూడండి, వర్షం వల్ల వెహికల్ అయితే బాగా దుమ్ము దుమ్ము పట్టిపోయింది. బట్ నో ఇష్యూస్, మనమైతే ఈరోజు సర్వీసింగ్ తీసుకెళ్తున్నాం. ఇదిగోండి ఇండికా EV2. So ఇది మన వెహికల్. సో టుమారో నుండి మనం ఇందులోనే వెళ్ళబోతున్నాం ఆఫీస్కి, ఇందులోనే రైడ్స్ అనేది చేయబోతున్నాం. ఓకేనా గైస్, ఇంకా మనమైతే సర్వీస్ సెంటర్కి బయలుదేరేద్దాం.
ఈరోజు మన టైం అయితే చాలా బాగుంది గైస్. మనం సర్వీస్ సెంటర్కి తీసుకొని వచ్చి అలా రాగానే మెకానిక్స్ అయితే అవైలబుల్ ఉన్నారు. అండ్ అలాగే వెయిటింగ్ అయితే చేసే అవసరం అయితే పడలేదు. మనదే ఫస్ట్ వెహికల్ అయ్యింది. సో వాళ్ళు వెంటనే తీసేసుకున్నారు. ఇక్కడైతే మనం ఇంజన్ ఓవరాల్ చెకింగ్ మొత్తం చేపిస్తున్నాము. ఎందుకంటే మనం జస్ట్ బేసిక్ చెకప్స్తోనే మనం వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. సో అందువల్ల మొత్తం ఇంజన్తో పాటు అలాగే రేడియేటర్ అండ్ అలాగే ఆయిల్ చేంజ్ ఇవన్నీ కూడా మనం చెక్ చేయించుకొని వాళ్ళ దగ్గర అయితే చేయించుకున్నాము. అండ్ అలాగే ఏసీ ఎలా వర్క్ అవుతుంది, అండ్ మనం సిటీలో తిరుగుతాం కాబట్టి కంటిన్యూగా ఏసీ యూజ్ చేయాల్సి వస్తుంది. సో ఆ కండెన్సర్స్ అవన్నీ కూడా చెక్ చేసుకున్నాం. అండ్ రేడియేటర్ కూడా బాగా రస్ట్ పట్టిపోయింది. సో మనం ఆ రేడియేటర్ కూడా క్లీన్ చేయించేసుకున్నాము. సో మీరైతే చూసే ఉంటారు ఈ వీడియోలో ఎలా మనం సర్వీసింగ్ చేయించుకున్నాం అనేది. ఇదిగో గైస్, ఫైనల్లీ మన కార్ అయితే వచ్చేసింది. సో నేనైతే మార్నింగ్ వెళ్ళాను సర్వీసింగ్కి. సో మొత్తం ఓవరాల్ సర్వీసింగ్ చేయించేసుకొని అండ్ వెహికల్ని వాష్ కూడా చేయించేసుకొని మనం ఇంటికి అయితే వచ్చేసినాం. ఇదిగోండి, ఇప్పుడు ఎలా ఉంది చూడండి వెహికల్, ఆల్ సెట్. నేను మీకు ఇందాక చెప్పినట్టు ఇదిగోండి మనకి ఇంటీరియర్, ఇదిగోండి సీట్ కవర్స్ అన్నీ కూడా మనం వేయించుకున్నాం. బూట్ స్పేస్, బ్యాక్ సైడ్ నుంచి వెహికల్ వ్యూ కూడా. వీడియో చూసారు కదా, మన వెహికల్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా ఇదే వెహికల్ యూస్ చేసుకొని నేనైతే డైలీ ఇంకా ఆఫీస్కి వెళ్ళడం కానీ రావడం రైడ్స్ చేసుకుంటూ ఇందులోనే నేనైతే ట్రావెల్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా దీంట్లో ఇంకా సెటప్ చేసుకోవాల్సినవి ఇంకా ఉన్నాయి, అవైతే ముందు ముందు వీడియోలో నేను మీకు అది కూడా చూపిస్తాను. సో ఈ రోజుకైతే మన వెహికల్ ఏది ఎక్కడ ఏంటి మీరు అందరూ చూసే ఉంటారు, ఎలా సెర్చ్ చేసాము అండ్ ఎలాగ ఫైండ్ అవుట్ చేసుకున్నాం. అండ్ అలాగే చేసుకున్న తర్వాత మనకు రైడ్స్ అన్నీ సాఫీగా జరగాలి కాబట్టి ఎటువంటి ఇష్యూస్ లేకుండా వెహికల్ సర్వీసింగ్ అయితే చేయించేసుకున్నాం. అండ్ వాషింగ్ అంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఆల్ సెట్ టు గో చూద్దాం. నేను అలాగే ఇంకో ఫోన్ ఒకటి తీసుకున్నాను, అందులో అటాచ్మెంట్స్ అన్నీ చేయించి పెట్టుకున్నాను.
మీకు మోస్ట్లీ ఈ వీడియోలో కానీ లేదా నెక్స్ట్ వీడియోలో కానీ ఆ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది, ఎలా యూస్ చేస్తామో అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనా గైస్, మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మన టెక్కీతో సవారీ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మన అప్కమింగ్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చేస్తాయి. Thank you all.